Mahashivratri పర్వదినాన ఉదయం పుట్టమన్ను తీసుకువచ్చి ఆవు పేడను పుట్టమన్ను నీటితో కలిపి ఓ ముద్దగా చేసిన తర్వాత ఓ కర్రకు అనగా పప్పు దినుసులను పూర్వకాలంలో దంచేందుకు వాడే రోకలి కర్రను తిరిగేసి దానిపై ముద్దలా చేసిన ఆవు పేడ పుట్టమన్నుతో తయారు చేసిన దానిపై రెండు దీపపు అంచెలను ఏర్పాటు చేసి దీపాన్ని వెలిగించిన తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆ శివుణ్ణి తలుచుకొని తమ ఇంటిల్లి పాదిని పిల్ల పాపలను చల్లంగా చూడు తండ్రి అంటూ ఆ స్వామివారిని భక్తులు వేడుకుంటున్నారు. ఇది ఆనవాయితీగా వస్తుందని, ఇలా గండ దీపం వెలిగిస్తే తన పిల్లలకు ఎవరికి కూడా కుటుంబ సభ్యులకు గండాలు రావని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తున్నామని, తన పూర్వీకుల నుంచి ఈ ఆచారాన్ని అవలంబిస్తున్నామని భక్తులు చెబుతున్న పరిస్థితి. పూర్వం ఆ పరమశివుని కృపా కటాక్షాలు తన కుటుంబంపై ఉండాలని, ఎలాంటి గండాలు ఆటంకాలు లేకుండా కుటుంబ సభ్యులు ఉండాలని ఇలాంటి పూజలు చేసేవారు.
మమత అండి, మాది నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండల్. అక్కడ నుండి వచ్చాము. ప్రతి సంవత్సరం ఇక్కడికి రాజన్న గుడికి వస్తాం, మొక్కులు మొక్కుతాం, మొక్కులు తీర్చుకుంటాం. ఇక్కడ వచ్చి మానవాయితీ ఆచార ప్రకారం పెద్దలు చేసిన ప్రకారం అన్నీ చేస్తాం కార్యక్రమాలు.
ఇక్కడ ఏం చేస్తారండి ఫస్ట్ వచ్చినప్పుడు? ఇట్లా దీన్ని ఏమంటారు?
నైవేద్యం వేస్తాం, గండ దీపాలు పెడతాం, దేవుడికి మొక్కులు తీర్చుకుంటాం, రాజన్నకు కోడెలు కడతాం. అన్నీగా మనకు చేసుకునే ఆచారము ఎట్లుంటే అట్లా చేసేస్తాం.
అంటే ఆ గండ దీపాలు ఎందుకు వెలిగిస్తారని మీ అమ్మ నాన్న ఏం చెప్పారు అసలు ఎందుకు?
ఇక పాపాలు మనకు వచ్చే కష్టాలు అన్నీ తొలగాలని చెప్పేసి గండ దీపాలు అనేవి వెలిగిస్తాము.
అంటే వెలిగించినప్పటి నుంచి గండ అంటే మంచి జరిగిందని ఏమన్నా?
ఇక అట్లా మన నమ్మకము మంచి జరుగుతుందా ఇక దేవుడు అన్నది అంతే, దేవుడి మీద నమ్మకం, ఏది చేసినా దేవుడే అంతే.
నమ్మకం. అంటే ప్రతిసారి వస్తారు ఇక్కడ.
ప్రతిసారి వస్తాం సార్.
మాది బండలింగపూర్ గ్రామం, మండలం మెట్పల్లి, జగిత్యాల డిస్టిక్. అయితే ఇక్కడ vemulawadaకి ప్రతిసారి సేవకు వస్తాం. అంటే నమ్మకం అంటే భగవంతుడు ఉన్నాడు, ఎక్కడ అంతటా ఉన్నాడు. మనం చేసే పనిలో కూడా ఉంటాడు, మనం చేసే హృదయంలో కూడా ఉంటాడు. కాబట్టి ఏదో నమ్మకం కొద్దీ ఆచార ప్రకారం తాత ముత్తాతల నుండి వస్తుంది కాబట్టి vemulawada రాజన్న అక్కడికి దర్శనం చేసుకుండు, సేవకు వచ్చేసుడు, ఇక్కడ అన్నదాన ప్రసారం అక్కడ అన్నీ చేసేసుడు, అన్నీ చేస్తాం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా అలాగే యథా ప్రకారం వచ్చి చేసేసినామండి. అయితే ఇక్కడ గండ దీపాలు అని చెప్పేసి ఏదైనా పాప పుణ్యాలు ఉంటాయి, పిల్లలకు తగిలింది అది అని చెప్పి బయట సమాజంలో మాట్లాడతారు కదా, అలాగే గండ దీపాలు పెట్టేసి చేసి అట్లా పుణ్యకార్యం చేసేస్తాం అన్నట్టు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulawada శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి పుణ్యక్షేత్రం అనగానే మన అందరికీ మహాశివరాత్రి 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ నేపథ్యంలో భక్తులు సుదూర ప్రాంతాల నుంచి ఇంటిల్లిపాది పిల్లపాపలతో కలిసి vemulawada రాజన్న సన్నిధికి చేరుకొని తమ గండాలు పాపాలు తొలగాలని కోరుకొని గండ దీపాలు జాగరణ చేస్తూ తమ ఇష్టదైవమైన పరమశివుణ్ణి తలుచుకుంటూ సేవలు తరిస్తున్నారు. ఈ నేపథ్యంలో గండ దీపాలు ఎందుకు వెలిగిస్తారని మనం భక్తులను అడిగి తెలుసుకోగా, తమ ఇంటిని పాది పిల్ల పాపలను చల్లంగా చూడు తండ్రి అంటూ తమ పాపాలు తొలగాలని కోరుకుంటూ భక్తులు ఈ గండ దీపాలు వెలిగిస్తున్నామని గత కొన్నేళ్లుగా తన తాత ముత్తాతల నుంచి తన తల్లిదండ్రుల నుంచి కూడా ఆనవాయితీగా ఈ గండ దీపాలు వెలిగించడం వస్తుందని వారు చెప్తున్న పరిస్థితి. News18 Rajanna sirisilla జిల్లా నుంచి.